ఈరోజు అడుగు పోయబడిన అభిషేక తైలము లాగా నా మీదికి రా ప్రభు. అవును బిడ్డ, ఏ హేలే రేలే సెకెలే బ్రాంటల మాందోస్ సెరాదియా కీరల దశకెలే బ్రాంటియాను. అవును బిడ్డ, ఇదిగో సమూయేలు తైలపు కొమ్మును తీసుకొని వచ్చి దావీదు మీద పోసినాడు. తైలపు బుడ్డి తీసుకొని వచ్చి తైలము శిరస్సు మీద పోయగానే నాట నుండి అభిషేకం అతని మీదకి వచ్చిందంట, అగ్ని అతని మీదకి వచ్చిందంట, దేవుని ఆత్మ అతని మీదకి బలముగా దిగి వచ్చింది. ఈరోజు ఈ తైలము పోస్తుండగా అభిషేకము నీ మీద తెరవబడును గాక, ఆకాశము తెరవబడును గాక, అగ్ని బలము తెరవబడును గాక, యేసు నామములో పరలోక ద్వారాలు తెరవబడును గాక. Thank you, Father. Lord Jesus, I command, fill him in the mighty name of Jesus. Fill his heart. యేసు నామములో ఇతని ప్రతి